Hi friends, welcome to MLA Varanasi Surya, మీ 100 రూపాయల ఎమ్మెల్యే. పవన్ కళ్యాణ్ అనే పేరు నాకు తెలిసి తెలంగాణ, ఆంధ్ర ఈ రెండు రాష్ట్రాల్లో ఈ పేరు తలుచుకోకుండా రాజకీయం చేయడం అనేది నాకు తెలిసినంతవరకు అసాధ్యం. ఖచ్చితంగా ఆ జపం చేయాల్సిందే, పాజిటివ్గా అయినా నెగిటివ్ అయినా. ఎందుకంటే ఆ బ్రాండ్కున్న పవర్ అది. ఇప్పుడు అర్థం కాకపోవచ్చు, పవన్ కళ్యాణ్ మీకు అర్థం కాకపోవచ్చు, పవన్ కళ్యాణ్ మీరు విమర్శించవచ్చు, రకరకాలు ఈ పని చేయలేదు, ఆ పని చేయలేదు, ఎందుకు పవన్ కళ్యాణ్ వచ్చింది పీకడానికి, అవి ఇవి అని చెప్పేసి రకరకాల అటాక్స్ చేస్తూ రకరకాలుగా విమర్శలు చేస్తూ సోషల్ మీడియాలో మీకు మీరు పెద్ద తోపులుగా అనుకోవచ్చు. మీరు బతుకుతున్నది పవన్ కళ్యాణ్ అనే మనిషి మీద వీడియోలు చేసి బతుకుతూ ఉన్నారు. మీరు సర్వైవ్ కావడానికి పవన్ కళ్యాణ్ అనే పేరును వాడుకుంటూ ఉన్నారు. నేను కొందరి గురించి చెప్తున్నాను, అందరూ పిసుక్కోకండి. అలా పాజిటివ్ అయినా నెగిటివ్ అయినా కూడా పవన్ కళ్యాణ్ జపం చేయాల్సిందే. ఆ జపం చేయకుండా మీరు సర్వైవ్ కాలేరు అనేది ఎవరైనా అనుకున్నా అవే పచ్చి నిజం. కానీ మీకు తెలియని ఒక నిజం చెప్తాను, వినండి. ఈ వీడియోని డౌన్లోడ్ చేసి మరి పెట్టుకోండి. భవిష్యత్తులో ఆ వైసీపీ శ్రేణులైనా కావచ్చు, జనసేన కావచ్చు, బీజేపీ కావచ్చు, టీడీపీ కావచ్చు, ఎవరైనా కావచ్చు, మనిషి అయితే చాలు. సాటి మనిషికి సహాయం చేయడానికి వచ్చిన ఒక అద్భుతమైన వ్యక్తి పవన్ కళ్యాణ్, రాజకీయాలకు అతీతంగా. కానీ ఇప్పుడున్న రొచ్చు రాజకీయాల్లో ఇమడలేక తనని తాను మలుచుకుంటూ ఒక రకంగా మన వాళ్ళ మీదనే మనం యుద్ధం చేస్తూ ముందుకెళ్తూ ఉన్నాం. పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి తప్పనిసరి పరిస్థితుల్లో ఎందరు విమర్శలు చేసినా ఏం చేసినా కూడా ఒక లక్ష్యం పెట్టుకున్నాడు, తోటి మనిషికి సహాయం చేయాలి, ఇంతే. రాజకీయాల్లో తనకు తెలిసిన విద్య అదొకటే. కానీ ఇక్కడ జనాల కోసం, మనిషి కోసం చేసే రాజకీయానికి విలువ లేదు అనేది తనకు అర్థమైపోయింది. స్టార్టింగ్ స్టేజ్లోనే అర్థమైపోయింది. తొక్కుకుంటూ తోసుకుంటూ ముందుకు వెళ్తేనే పనులు అవుతాయి. రాజకీయం ఇప్పుడున్న రాజకీయ సన్నాసులకు తగ్గట్టుగా రాజకీయం చేస్తేనే పనులు అవుతాయనే ఉద్దేశంతో అసలు సిసలు రాజకీయం మొదలుపెట్టాడు పవన్ కళ్యాణ్. అది మీకు అర్థమయ్యే స్టేజ్కి పవన్ కళ్యాణ్ అందనంత ఎత్తులో ఉంటాడు.
సాటి మనిషికి సహాయం చేయాలి. కామన్ మ్యాన్ గురించి ఎవరైనా ఆలోచిస్తున్నారా? ఎవరైనా ఆలోచిస్తున్నారా? ఏ రాజకీయ నాయకుడైనా, నేను అసలు అన్ని పార్టీలకు సంబంధించి అడుగుతున్నాను, ఏ రాజకీయ నాయకుడైనా కామన్ మ్యాన్ గురించి ఆలోచిస్తున్నాడా? ఏదైనా కామన్ మ్యాన్కి ఒక పని చేద్దాం అనుకుంటే 100 రూల్స్ అడ్డొస్తాయి. ఈవెన్ ప్రజెంట్ కూటమి స్టేజ్లో ఉన్నా కూడా తను ఒక సామాన్యుడికి హెల్ప్ చేయాలి అంటే 100 రకాల కండిషన్స్ అప్లై అవుతాయి అక్కడ. ఇది ఈ శాఖ నీది కాదు, ఈ శాఖ వేరే వాళ్ళది, వాళ్ళు చూసుకుంటారు, నీకెందుకు, ఇలాంటివి చాలా ఉంటాయి. ప్రాక్టికల్ ప్రాబ్లమ్స్ 100 రకాలుగా ఉంటాయి. అందువల్లే పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి ఇలా కాదు, ఇలా ఈ రాజకీయం చేస్తే జనాలకు మంచి చేయలేమని చెప్పేసి ఢిల్లీ స్థాయిలో కూసాలు కదులుతూ ఉన్నాయి. అక్కడ ఆ స్థాయిలో కూసాలు కదిలిస్తేనే పనులు అవుతాయి అని ఫిక్స్ అయిపోయే జాతీయ రాజకీయాల వైపు పవన్ కళ్యాణ్ అడుగులు ముందుకు పడుతూ ఉన్నాయి. మీకు అర్థం కావట్లేదు. అర్థమయ్యే స్టేజ్కి పవన్ కళ్యాణ్ అందనంత ఎత్తులో ఇంత గొప్ప వ్యక్తి అని ఆ రోజు మీరు అనుకోవాల్సి వస్తుంది. పార్టీలకు అతీతంగా చెప్తున్నాను నేను, ఫ్రెండ్లీగా చెప్తున్నాను. పవన్ కళ్యాణ్ సామాన్యమైన వ్యక్తి కాదు, మీకు అర్థం కావడం లేదు. మనందరి కోసం, మన బతుకులు మార్చడానికి వచ్చిన గొప్ప వ్యక్తి. నేను చెప్తున్నా కదా, పవన్ కళ్యాణ్ గారి కాలంలో నేను ఉండడం అనేది నా అదృష్టం. అది మీరు ఫీల్ అయ్యే రోజు ఖచ్చితంగా వస్తుంది. నా ఫీలింగ్ ఇది, పవన్ కళ్యాణ్ కాలంలో నేను ఉండడం అనేది నా అదృష్టం. ఇదే ఫీలింగ్ మీకు ఇప్పుడు రాదు, ఎందుకంటే అందరి నాయకుల్లాగే పవన్ కళ్యాణ్ గారిని కూడా మీరు అలాగే చూస్తూ ఉంటారు. కాదు, మనందరికీ అతీతంగా తను వచ్చాడు, మన బతుకులు మార్చడానికి తను వచ్చాడు. ఇది చేయలేదు, అది చేయలేదు, సూపర్ సిక్స్లు ఇవేం చేశాడు చెప్పండి, అవేం చేశాడు చెప్పండి, ఈ రెగ్యులర్ కామెంట్స్ పెట్టద్దండి. నేను వాటికి అతీతంగా చెప్తున్నాను. మీకోసమే, నా కోసమే, మనందరి కోసమే పవన్ కళ్యాణ్ వచ్చాడు. అర్థం చేసుకోండి. ఇప్పుడు మీకు అర్థం కాకపోతే ఏం పర్లేదు, అవే కామెంట్స్ అవే కథలు కంటిన్యూ చేయండి. కానీ మన ఫ్యామిలీస్ని కాపాడడానికి, మన బతుకులు మార్చడానికి ఆ మనిషి వచ్చాడు. చచ్చే లోపు చాలా చేస్తాడు పవన్ కళ్యాణ్. నేను ఈ మాట ఎందుకంటున్నానంటే అర్థం కావాలి, ప్రజెంట్ యూత్కైనా అర్థం కావాలి. ఎంతసేపు నెగిటివ్గా నెగిటివ్గా ట్రోల్ చేయడం కాదు. ఒక గొప్ప వ్యక్తి అందరినీ తోసుకుంటూ దొబ్బుకుంటూ ముందుకు వెళ్తూ ఉన్నాడు.
మీకు అర్థమయ్యి ఉంటే మోడీని ఇదే జగన్ సర్కార్, నేను పార్టీలకు అతీతంగా చెప్తున్నాను, జరుగుతున్న పనుల గురించి చెప్తున్నాను. 5 ఏళ్ళు పాలించారు కదా జగన్, ఏ రోజైనా ఏ పూటైనా ఫండ్స్ తెచ్చిన పాపాన ఉందా? ఎంతవరకు తన కేసుల గురించి, తన వ్యవహారాల గురించి ఢిల్లీకి వెళ్ళడం, ఆ చిత్రపటాలు ఏవో సన్మానాలు చేయడం, రావడం, ఇదే జరిగింది తప్ప ఏ ఒక్క రోజైనా ఏమైనా తెచ్చాడా? అదే పవన్ కళ్యాణ్ ఢిల్లీ కూసాలు కదిలించి ఎన్నో రకాల ఫండ్స్ మనకు తీసుకొస్తున్నాడు. ఆ విషయం అందరికీ తెలుసు, అవి మాట్లాడరు. అక్కడ అందరి గురించి చెప్తాను ఈరోజు మొత్తం, కొంచెం వీడియో లెంగ్త్ ఎక్కువ కావచ్చు అని అన్నీ చెప్తాను నేను, రాజకీయాలకు అతీతంగా మాట్లాడుతున్నాను నేను. మోడీ అనే ఒక పవర్ మీకు తెలుసు, కంటిన్యూగా పవర్ లేక వస్తున్నారు మన ప్రధానమంత్రి. మోడీకి పవన్ కళ్యాణ్తో పని ఏంటి? పవన్ కళ్యాణ్ పవర్ మోడీకి అర్థమైపోయింది. ఎవరు చెప్పినా ఏది చెప్పినా ఈ మనిషిని ఆపడం సాధ్యం కాదు. తను చెప్పింది మనం చెయ్యాలి అనే ఉద్దేశంతో దానికి ఏం కావాలనో, ప్రజలకు ఏం కావాలనో వాటికి సంబంధించిన ఫండ్స్ని ఎప్పటికప్పుడు రిలీజ్ చేస్తూనే ఉన్నాడు. అప్పటికైనా మీకు అర్థం కావాలి. సో తను తలుచుకుంటే, మోడీ గారు తలుచుకుంటే ఎన్నో రకాల శక్తులు తన చుట్టూ పనిచేస్తుంటాయి. పవన్ కళ్యాణ్ అవసరం లేదు. మరి పవన్ కళ్యాణ్ ఎందుకు తీసుకుంటున్నాడు? తను గెస్ చేశాడు, రానున్న రోజుల్లో పవన్ కళ్యాణ్ ఢీకొట్టడం అసాధ్యం అర్థమవుతోంది. పవన్ కళ్యాణ్ ఎవడి సంఖ్య నాకట్లేదు. పవన్ కళ్యాణ్ గట్టిగా మాట్లాడుతున్నా నేను, గుర్తుపెట్టుకోండి. పవన్ కళ్యాణ్ సంఖ్య మొత్తం నాకుతున్నాడు, ఇంక్లూడింగ్ బీజేపీతో సహా. నేను పార్టీలకు అతీతంగా మాట్లాడుతున్నాను, రాజకీయాలకు అతీతంగా మాట్లాడుతున్నా, పవన్ కళ్యాణ్ గురించి మాట్లాడుతున్నాను. టీడీపీకి ఏమవసరం పవన్ కళ్యాణ్తో? టీడీపీకి పవన్ కళ్యాణ్ సపోర్ట్ ఖచ్చితంగా అవసరం. అఫ్కోర్స్ ఇవి ఉల్టా డిస్కస్ చేసే వాళ్ళు కూడా ఉంటారు. కాసేపు మీ విమర్శలు పక్కన పెట్టండి. నేను Pawan Kalyan point of view, మన బతుకులు మార్చడం కోసం నేను మాట్లాడుతున్నాను. టీడీపీకి ఏమవసరం? పవన్ కళ్యాణ్ ఆ స్టేజ్లో, చంద్రబాబు గారు జైల్లో ఉన్నప్పుడు పవన్ కళ్యాణ్ గారి సపోర్టే లేకపోతే టీడీపీ పరిస్థితి ఏంటి? భూస్థాపితం చేసేవాళ్ళు. వైఎస్ జగన్ భూస్థాపితం చేసేవాడు చంద్రబాబు. ఏం జరిగింది? ఆ రోజు ఆ సపోర్ట్ ఇస్తే అలా అలా కూటమి క్రియేట్ కావడానికి పవన్ కళ్యాణ్ పవరే సపోర్ట్ అయింది. అక్కడ బీజేపీని చంద్రబాబుని కలిపింది ఎవరు? బద్ధ శత్రువులని మనం అంటూ ఉంటాం. మరి బద్ధ శత్రువులను కూడా కలిపింది ఎవరు?
పవన్ కళ్యాణ్. పవన్ కళ్యాణ్కి ఇంటర్నల్గా ఒక ప్లానింగ్ ఉంది. ఇవన్నీ ఇలా చేస్తే ఎండ్ ఆఫ్ the day జనాలకు మంచి జరుగుతుంది. జనాల కోసం చెయ్యాలి అంటే అంత ఈజీ కాదు. ఎండ్ ఆఫ్ the day ఖచ్చితంగా జనాలకు మంచి జరగాలి. అందువల్లే కూటమి వచ్చింది. కూటమి వచ్చింది, మరి సూపర్ 6 ఇంప్లిమెంట్ చేశారా ఇవన్నీ అంటుంటారు. పవన్ కళ్యాణ్ సీఎం కాదు, అవునా? ఆ విషయం అందరికీ తెలుసు. చంద్రబాబును అడగరు, పవన్ కళ్యాణ్నే అడుగుతారు. ఎందుకు మాట ఇచ్చావు, ఏం చేసావు, ఏం చెప్పేసి. పవర్ ఎంతవరకు? పవన్ కళ్యాణ్ పవర్ ప్రజెంట్ ఉప ముఖ్యమంత్రిగా మాత్రమే ఉంది. రానున్న రోజుల్లో ఏం జరుగుతుందనేది, ఆ వ్యూహం ఎలా ఉంటుందనేది మీరు చూస్తూనే ఉంటారు. ఇక్కడ పర్మనెంట్గా 15 సంవత్సరాలు మీరే ముఖ్యమంత్రిగా ఉండాలి అని చెప్పేసి చంద్రబాబు గారికి డైరెక్ట్గా బహిరంగంగా శాసనసభలోనే చెప్పిన పవన్ కళ్యాణ్ ఏదో ఊరికే మాటలు చెప్పలేదు. అది ఇంటర్నల్గా చాలా ప్లానింగ్ ఉంది. అవన్నీ క్లియరే, క్రిస్టల్ క్లియర్. పవన్ కళ్యాణ్ చూపు రాష్ట్రం మీద కాదండి, దేశం మీద ఉంది. రాష్ట్రాన్ని బాగుపరచడం, దేశాన్ని మొత్తం బాగుపరచడం. ఆ దేశంలో మన రాష్ట్రం కూడా ఉంటుంది. పవన్ కళ్యాణ్ మీకు ఇప్పుడు అర్థం కాడు. అర్థమయ్యే రోజు మీకు మీరే ప్రతి ఒక్కరు ఎవరైతే విమర్శ చేస్తున్నారో వాళ్ళు సిగ్గుతో తలదించుకుంటారు. ఎందుకంటే మీ కుటుంబానికి జరగబోయే మేలు అంతా ఇంత కాదు. రాసి పెట్టుకోండి, మేక్ my words. రాసి పెట్టుకోండి, mark my words. Pawan Kalyan ఒక అద్భుతమైన శక్తి. చాలా జరగబోతున్నాయి, రాజకీయ పరిణామాలు చాలా జరగబోతున్నాయి. ఎండ్ ఆఫ్ the day మన బతుకులు మార్చడానికి పవన్ కళ్యాణ్ వచ్చారు. ఇప్పుడు ఎన్ని కామెంట్లు చేసినా ఏం చేసినా నేను పట్టించుకోను. కానీ ఎండ్ ఆఫ్ the day మీరు ఏ పార్టీలో ఉన్నా సరే మీకు పవన్ కళ్యాణ్ గారి వల్ల మేలు జరుగుతుంది, మేలే జరుగుతుంది, గుర్తుపెట్టుకోండి. తను డబ్బులే సంపాదించాలి అనుకుంటే ఒక్కసారి ఇవన్నీ పక్కకు పెట్టి సినిమా ఇండస్ట్రీ మీద ఫోకస్ చేస్తే తన లెవెల్ ఏ రేంజ్ అనేది మీకు తెలుసు, నేను చెప్పాల్సిన అవసరం లేదు. ఆ పవర్ ఏ రేంజ్ అనేది మీకు తెలుసు. అన్నీ వదిలేసి మన కోసం వచ్చిన గొప్ప వ్యక్తి పవన్ కళ్యాణ్. అలాంటి వ్యక్తిని విమర్శించడం, ఇష్టం వచ్చినట్టు వీడియోలు పెట్టడం, ఇష్టం వచ్చినట్టు యాగీ చేయడం కరెక్ట్ కాదు అనేది నా పాయింట్ ఆఫ్ వ్యూ. సో ఇప్పుడు అర్థం కాకపోవచ్చు, ఇన్ని చెప్పినా కూడా ఇప్పుడు అర్థం కాకపోవచ్చు. ఎండ్ ఆఫ్ the day మన బతుకులు మార్చడానికి వచ్చిన పవన్ కళ్యాణ్ గారి గురించి నేను ఎంతైనా చెప్తాను, ఎన్నైనా చెప్తాను, ఎన్నిసార్లైనా మాట్లాడతాను. జై పవన్ కళ్యాణ్, జై Janasena. Thank you so much.